పనులు ఎంతవరకు వచ్చినాయి? భూసేకరణకు సంబంధించి ఏమన్నా?
యా, మీ అందరికీ తెలుసు, చాలా చిరకాల వాంఛ వరంగల్ నగర ప్రజలది. మనకు రావాల్సింది ఎయిర్పోర్ట్. ఎయిర్పోర్ట్ కోసం ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు తిమ్మాపూర్లో పెట్టిన మీటింగ్లో, అంటే మా ఇంటి వద్దన లక్ష్మీపూర్లో పెట్టిన మీటింగ్లో వాగ్దానం చేశారు. అలాగే గౌరవనీయులు ఎంపీ కడియం కావ్య గారు గెలిచినాక కూడా వారి సభలో కూడా ముఖ్యమంత్రి గారు వాగ్దానం చేశారు. వారి చొరవతో ముఖ్యమంత్రి మరియు ఎంపీ కడియం డాక్టర్ కడియం కావ్య మేమందరం ఆల్ ఎమ్మెల్యేస్ అందరం కలిసి ఎయిర్పోర్ట్ రావడానికి ఆర్నిశలు కృషి చేస్తే ఈరోజు రెండు వేల ఐదు వందల కోట్లు దానికి భూసేకరణ కోసం శాంక్షన్ ఇవ్వడం జరిగింది. భూసేకరణ మొదలైంది. కలెక్టర్ గారు అనునిత్యం పర్యవేక్షణలో ఉన్నారు. ఆల్రెడీ నక్కలపల్లి గ్రామస్తులందరూ కూడా అగ్రి అయినారు. ఇంకా పక్కన గ్రామస్తులను కూడా మాట్లాడి వాటిని కూడా భూసేకరణలో ముందుకు వెళ్తున్నదండి.
ఏడాది కాలం గెలిచింది కదా సార్ ఎమ్మెల్యేగా గెలిచి, వర్ధన్నపేట నియోజకవర్గానికి సంబంధించి ఇప్పటివరకు ఏ పనులు చేస్తారు? ఇంకో నాలుగేళ్ళు నియోజకవర్గ అభివృద్ధిపై ఏ దిశగా ముందుకెళ్దాం అనుకుంటున్నారు?
యా, తప్పనిసరిగా మా ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా మేము నాయకులం కాదు, సేవకులాగా అనునిత్యం ప్రజల్లో ఉంటూ డైల్వేర్ ఎమ్మెల్యే పెట్టిన ఎవరు కూడా ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఎవరు పెట్టలేదు, గతంలో కూడా ఎవరికి ఈ ఆలోచన లేదు. Dial your M L A eight zero nine six one zero seven one zero seven అనేది ఒక ఫోన్ పెట్టడం జరిగింది. ప్రజల సమస్యలు ఎప్పటికప్పుడు ఎలాంటి చిన్న సమస్యలు వచ్చినా కూడా దానిపైన మా సిబ్బంది స్పందించి ఆ కన్సర్న్ అధికారులకు ఎప్పటికప్పుడు ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది. చిన్న చిన్న పనుల కోసం ఎమ్మెల్యేని కలవాలని వారు ఇబ్బంది పడకుండా, సామాన్య ప్రజలు ఆటో ఖర్చులు పెట్టుకొని రావడకుండా వారికి అనునిత్యం ఫోన్లో అందుబాటులో ఉండే విధంగా ఈ యొక్క డైల్వేర్ ఎమ్మెల్యే పెట్టాను. దాంతో ముందుకు వెళ్తున్నా. ఆకేరు వాగు పైన చెక్ డ్యామ్ పైన నా సొంత నిధులతోని ముందుగా బతుకమ్మ ఉంది కాబట్టి ప్రజలందరూ కోరినందుకు ప్రజల కోసం ఆకేరు వాగు మీద నేను చెక్ డ్యామ్ నిర్మించి ఆ బతుకమ్మ పండుగను నా ఆడపడుచులందరూ కూడా హ్యాపీగా బ బతుకమ్మ కూడా జరు జరుపుకోవడం జరిగింది. అలాగే కోనారెడ్డిపేట చెరువు, అది కాకతీయ కాలంలో కట్టిన చెరువు, దానికి సంబంధిత కాలువ అంతా నిండి మొత్తం చెట్లతోని పొదలతోని ఉన్నదంటే దాన్ని కూడా నా స్వయాన నా యొక్క సొంత నాకు వచ్చే జీతంలో నుండి నేను అది ఖర్చు పెట్టి ఆ యొక్క కాలువను కూడా క్లియర్ చేసి ఆ కోనారెడ్డిపేట చెరువు నిండే విధంగా శ్రమ తీసుకున్న శ్రమ చేసినాం. నా యొక్క కార్యకర్తలు అందరూ కూడా నా వెన్నంటి ఉండు ఆ యొక్క చెరువును నింపుకోవడానికి సహకరించినందుకు వారికి అందరికీ ధన్యవాదాలు.
వర్ధన్నపేట నియోజకవర్గం రూరల్ అండ్ అర్బన్ ఉంది కదా సార్, ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు రాబోతున్నాయి, దానిలో మీరు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎవరికి ఇవ్వబోతున్నారు? అంటే దాని గురించి ఏమన్నా?
తప్పనిసరిగా ఇందులో రాజకీయాలకు అతీతంగా, అంటే ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో, ఎవరైతే వితంతు మహిళలు, ఫస్ట్ నా టాప్ ప్రియారిటీ వితంతు మహిళలు ఎవరైతే భర్త చనిపోయి పిల్లలతో ఇల్లు లేకుండా ఉన్నారో, భూమి వాళ్ళకి స్థలం ఉంటే ఫస్ట్ ప్లేస్లో స్థలం ఉన్న వారికి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. రెండో దఫాలో స్థల సేకరణ, వారికి ఇల్లు ఏ విధంగా చేయాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. ప్రభుత్వం ఇచ్చే దశ దిశ మార్గాల ప్రకారంగానే ఈ యొక్క ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఎవరు కూడా ఒకరు కూడా నా కార్యకర్తలు ఎవరు కూడా ఇందిరమ్మ కమిటీలలో ఉన్న కార్యకర్తలు వారు జేబులోకి వెళ్ళి పది రూపాయలు ఖర్చు పెట్టి పనిచేసే విధంగా ఆదేశించడం జరిగింది. తప్పనిసరిగా ఎవరైతే ఇల్లు లేని నిరుపేదలు ఉన్నారో below the poverty line B P L అంటాం, వారి అందరికి కూడా ఇండ్లు వచ్చే దిశగా ముందుకెళ్తున్నాం.
మ- మడికొండ ఇవంతా వర్ధన్నపేట నియోజకవర్గ పరిధిలో ఉంటుంది కదా సార్, పరిశ్రమలు ఏమన్నా ఇంకా?
ఇక తప్పనిసరిగా ఇప్పుడు డంపింగ్ యార్డ్ సమస్య ఉన్నది మడికొండలో. డంపింగ్ యార్డ్ కూడా మా గౌరవ ముఖ్యమంత్రి గారు మాటిచ్చారు. దాన్ని కూడా డంపింగ్ యార్డ్ను నేను అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది. అక్కడ పెద్ద ఎత్తున మనకు IT park అని నిర్మించినప్పుడు పోయిన ప్రభుత్వం కానీ దాని ముఖాన తిరిగి చూడలేదు. సో IT పార్క్ని ఇంకా డెవలప్ చేసే దిశగా ముందుకెళ్తున్నాం. ఇంకా ఇండస్ట్రీస్ వాటిపైన కూడా ప్రత్యేక దృష్టి సారిస్తున్నాం. ఎందుకంటే హైదరాబాద్ నుండి మన వరంగల్ వరకు ఉన్న కారిడార్ను ఇండస్ట్రీ కారిడార్గా చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన అహర్నిశలు పనిచేస్తున్నారు. వారి టీం సభ్యులందరూ ఉప ముఖ్యమంత్రి భట్టి గారు కానివ్వండి, ఆ యొక్క సభ్యులందరూ కూడా ఉన్న ముఖ్యమంత్రితో పాటు ఉన్న సభ్యులందరూ కూడా దాన్ని అనునిత్యం వరంగల్ను సెకండ్ సిటీగా చూడాలని, హైదరాబాద్ తర్వాత హైదరాబాద్ లాగా చూడాలని, అండర్ డ్రైనేజ్ సిస్టమ్ తర్వాత మనం మొన్న చూసుకున్నాం కాళోజీ నారాయణ పెద్ద ఎత్తున ఓపెన్ చేసుకున్నాం, అది చక్కగా అందరికీ అందుబాటులో వచ్చింది. ఇలాంటి అభివృద్ధి కార్యక్రమంలో ముందుకెళ్తున్నాం. గతంలో ఈ రాష్ట్రం చేసిన బీఆర్ఎస్ పాలన చేసిన ప్రభుత్వం దోసుకోవడం దాచుకోవడం తప్ప ఎక్కడ కూడా అభివృద్ధి పనులు చేయలేదు. వర్షం పడితే నా fifty six fifty five division అంతా మునిగిపోయేది. అలాంటిది మునిగిపోకుండా తక్షణమే నిధులు తెచ్చి నా మా సోదరుడు ఎమ్మెల్యే నాయన రాజేందర్ రెడ్డి నిధులు తెచ్చి ఆ బ్రిడ్జ్ను హన్మకొండ టు కరీంనగర్ వరంగల్ మధ్యన ఉన్న బ్రిడ్జ్ను కంప్లీట్ చేసి ఆ నీళ్లు నీ వర్షాలు పడ్డప్పుడు మునగకుండా కాలనీలను కాపాడుకునే దిశగా వెళ్తున్నాం. తప్పనిసరిగా అభివృద్ధిలో ఆటంకాలు కల్పిస్తే వారిని ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టాం.
ఇప్పుడు వర్ధన్నపేట ఉంది కదా సార్, రూరల్ వర్ధన్నపేట మున్సిపాలిటీ ఉంది కదా, మున్సిపాలిటీ అభివృద్ధికి ఏ విధమైన చర్యలు తీసుకుంటారు సార్ మన ఈ ప్రభుత్వంలో, ప్రజాప్రభుత్వంలో?
ఇప్పుడు నేను మున్సిపాలిటీలో ఉన్న పదమూడు డివిజన్స్ ఉన్నాయి నాకు. పదమూడు డివిజన్లో కూడా ఎక్కువ మా దళిత ఇండ్లు ఉన్నాయి, దళిత కాలనీలు ఉన్నాయి. కాబట్టి నేను ఎక్కువ నిధులు అడుగుతున్నాను ముఖ్యమంత్రి గారిని కానివ్వండి, మా ఇన్ఛార్జ్ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారిని ఎక్కువ నిధులు అడిగి వారి నుండి విధులు నిధులు సేకరించి ఎక్కువగా ఇండ్లు వచ్చేటట్టు, తర్వాత అక్కడ డ్రైనేజ్ సిస్టమ్, రోడ్డు వ్యవస్థ బాగలేదు, వారందరికీ కూడా రోడ్డు వ్యవస్థ, డ్రైనేజ్ సిస్టమ్, ఎలక్ట్రిసిటీ, తర్వాత వారికి బస్తీ దవాఖానా, అలాగే వారికి కావాల్సిన సదుపాయాలన్నీ కూడా ముందుకు వెళ్తున్నా. స్కూల్స్ బాగాలేకుంటే స్కూల్స్ అన్నీ కూడా విజిట్ చేసుకుంటూ పిల్లలకు కావాల్సిన ఏమేమి చిన్న చిన్న ఉపయోగం కావాల్సిన వస్తువులు వాళ్ళకు చేస్తున్నా. అలాగే నా సొంత డబ్బులతోని ఈ హాస్టల్లో ఉన్న అమ్మాయిలు కానీ అబ్బాయిలకు కానీ తక్కువ తక్కువ యాభై వేలతో సుమారు వారందరికీ స్పోర్ట్స్ కిట్లు. బేసిక్గా నేను స్పోర్ట్స్ మెన్ కాబట్టి చదువుతో పాటు కూడా దాహ ధైర్యం, దేహ దారుఢ్యం ఉండాలి, మెంటల్లీ అలర్ట్ ఉండాలి, ఫిజికల్లీ స్ట్రాంగ్ ఉండాలనే ఉద్దేశంగా ప్రతి హాస్టల్లో సుమారు యాభై వేలకు మించి వారందరికీ స్పోర్ట్స్ మెటీరియల్ ఇప్పడం చేస్తున్నా. ఈ విధంగా అనునిత్యం ప్రజలలో ఉంటున్నాను నేను.
ఏడాది పాలనపై నియోజకవర్గ ప్రజల్లో స్పందన ఎలా ఉంది?
తప్ అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. రైతు రుణమాఫీ వచ్చింది. ఇప్పుడు రైతు భరోసా మనకు ట్వంటీ సిక్స్ జనవరి నుండి రైతు భరోసా పన్నెండు వేలు రైతు కూలికి, రైతు భరోసా వారికి కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నది. అందరూ కూడా మొన్న రుణమాఫీలో రెండు లక్షలు పై లోపల ఉన్న అందరికి కూడా రుణమాఫీ అయింది. రాని వాళ్ళకు అందరికి కూడా చిన్న చిన్న సమస్యలతోని ఆధార్ కార్డు కానివ్వండి, బ్యాంక్ లింక్ కానివ్వండి, ఇలాంటి సమ సమస్యలతో ఉన్న వారి యొక్క అందరి సేకరణ చేసి వారికి ఎవరికి రాలేదో వారి రైతులను కూడా నేను స్వయంగా వారి దగ్గరుండి తీసుకొని పిటిషన్స్ తీసుకొని నేను మా యొక్క తుమ్మల గారు మినిస్టర్ గారు ఎవరైతే వ్యవసాయ మినిస్టర్ గారు ఉన్నారో వారి వద్దకు వారి దృష్టికి తీసుకుపోవడం జరుగుతుంది.
Thank you sir.
Thank you.